హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, అత్త చచ్చిన 6 నెలలకి కోడలు నిట్రాయి పట్టుకొని నీలిగి నీలిగి ఏడ్చిందంట. వెంటనే ఏడ్చలేదంట, అత్త చచ్చిపోయిన 6 నెలలకు గుర్తుకొచ్చి నీలి నీలి ఏడ్చిందంట. అది కూడా నాలాంటిది. ఈ వీడియో ఎప్పటిదనుకున్నా తవ్వకాల్లో బయటపడిందనమాట. ఇది జనవరి 1కు నేను కొత్తగా మిషన్ ఎత్తుకొచ్చుకోవాలని మొత్తం అంతా ఇండ్లు క్లీన్ చేసుకున్నాను అనమాట. పొద్దున్నే జనవరి అయితే డిసెంబర్ పొద్దున్నే క్లీన్ చేసుకున్నా. పొద్దున్నే తెల్లారుజామున 5:30కు లేచి 9 గంటల లోపు ఇంట్లో మొత్తం క్లీనింగ్ అంతా చేసుకొని మిషన్ మీద పడి బ్లౌజులు ఎక్కువగా ఉండడం వల్ల జనవరి 1కు అసలు కిచెనే మర్చిపోయినాను అనమాట. చూసారు కదా ఎంత గలీజ్గా ఉందో. అందుకు వెంటనే ఒక 2 గంటల సేపు మిషన్కి లివ్విచ్చి నా చేతికి పని పెట్టాను అనమాట. మొత్తం అంతా చాలా గలీజ్గా ఉందండి. సింకు దగ్గర కానీ గ్యాస్ దగ్గర కానీ. నాకు ఏంటో మని నా వంట రూమే నాకు ఒక బంగారు ప్రపంచం అనమాట. ఎందుకంటే నాకు ఇంట్లో సామాన్లు బాగా పెట్టుకోవడం కానీ, ఇంట్లో సామాన్లు ఎక్కువగా తెచ్చుకోవడం కానీ, సామాన్లు బాగా అందంగా పేర్చుకోవడం కానీ, ఇండ్లు క్లీన్గా పెట్టుకోవడం కానీ అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకో నాకు అప్పటి నుంచి అంతే. కిచెన్ రూమ్ అంటేనే నాకు ఇంకా ఇష్టం. బెడ్రూము హాల్ కన్నా నా కిచెన్ రూమ్ బాగా డిఫరెంట్గా పెట్టుకోవడము, ఒక్కొక్క రోజు ఒక్కొక్క మోడల్గా పెట్టుకోవడం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా నేను సామాన్లు సర్దుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఎంత పనన్నా ఉన్ని నాకు ఇలా గలీజ్గా ఉంటే అస్సలు నచ్చదు. ఇప్పుడు ఇక్కడున్న గ్యాస్ ఇక్కడ పెట్టాను, పెట్టచ్చా లేదా మీరే కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఎందుకో ఇలా పెడితే ప్లేస్ ఏమైనా కొంచెం సర్దొస్తుందేమో అని పెట్టానమాట. ఇటు సైడ్ ఉండొచ్చా లేదా ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి. ఇదే నాకు ఒక చిన్న ప్రపంచమే, ఏమంటారు బంగారు మందిరంలాగా కనిపిస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం అందంగా పెట్టుకోవాలని, నాకు ఈ సామాన్లు ఎక్కువగా తీసుకొని సామాన్లు ఇంకా బాగా బార్లిచ్చుకోవాలని ఇష్టం అనమాట. చూసారు కదా మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇలా కనీసం 15 రోజులకు ఒక్కసారన్నా నాకు ఇండ్లు క్లీన్ చేసుకోంది నాకు అస్సలు నిద్ర రాదనమాట. ఎంత అర్జెంటు బ్లౌజులు ఉన్నా నైట్ 12 అయినా నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను. మొత్తం అంతా ఇప్పుడు ఇండ్లు అంతా క్లీన్ చేసేసుకున్నాను. నేను అంటారు కదా ఏదో 3 రోజెస్ కాప్ టీ పొడి, ఆ టీ పొడి అయితే తెచ్చాను. నిన్న తెచ్చాడనమాట మా వారు. నేను ఇప్పుడు దాంట్లోకి అయితే పోసి పెట్టుకుంటున్నా. హార్లిక్స్ డబ్బా కూడా తెచ్చాను, నాకు అయిపోయింది. ఎందుకంటే టీ ఎక్కువ తాగుతున్నావు కదా, కడుపులో మంట ఎక్కువ వల్ల గ్యాస్ ట్రబుల్ ఎక్కువైంది, అందుకు హార్లిక్స్ డబ్బా తెచ్చాడు, అయిపోయింది. దాంట్లోకి అయితే నేను టీ పొడి అయితే వేసుకుంటున్నా. దీంట్లో మొత్తం ఇలాచి పౌడర్ అంతా మిక్సింగ్ అనమాట. ఓన్లీ మనం అల్లము పాలు వేసుకొని కొంచెం చక్కెర వేసుకొని టీ చేసుకోవడమే. టీ పొడి అయితే బాగా చాలా బాగుంటుంది. నేను అంతకుముందు తాజ్మహల్ టీ పొడి వాడేదాన్ని. నేను పోయింటి తెచ్చుకుండేది, కానీ ఇంట్లో మా షాప్లో మా వారు అడిగాడు అనమాట, టీ పొడి ఏది బాగుంటుంది అని అంటే ఇది ఇచ్చారంట వాళ్ళు. దీంట్లోకి ఇలాచి పౌడర్ ఇంకా కొద్దిగా కలుపుతున్నా, ఎందుకంటే ఇలాచి పౌడర్ ఎక్కువ ఉంటేనే నాకు ఇష్టం అనమాట టీ.
మొత్తం అంతా దీంట్లోకి వేసుకొని మళ్ళీ కలుపుతున్నా. అసలు మిషన్ మీద పడి ఇంట్లో పనే మర్చిపోతున్నానండి. ఎక్కువ బ్లౌజులు ఉండడం వల్ల మర్చిపోతున్నా. కానీ కిచెన్ రూమ్లోకి వస్తే అసలు ఆ టైలరింగ్ మీద శ్రద్ధే ఉండదన్నమాట. ఎందుకంటే నాకు ఇల్లు క్లీన్ చేసుకోవాలి, కిచెన్ రూమ్ బాగా సర్ది పెట్టుకోవాలి. నాకే కదా ఎవరికైనా అంత ఆడవాళ్ళకి, నా మైండ్ సెట్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరిగా ఇలా ఇంట్లో గజిరి బిజిరిగా ఉంటే అసలు నచ్చదనమాట. నాకు ఈ 15 రోజుల నుంచి బ్లౌజ్ ఎక్కువ కుట్టడం వల్ల అసలు తీరికే లేదనమాట ఇంట్లో సర్ది పెట్టుకునేది. అందుకే ఇప్పుడు అంతా క్లీన్ చేసుకుంటున్నా. రోజు టైలరింగ్ వీడియో అయితే మీకు కూడా కొంచెం చూడడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదని ఏదో అలా చేశానన్నమాట. నేను ఇంట్లో టైలరింగ్ పని, ఇంట్లో వంట పని, ఇంటి పని ఎలా మెయింటైన్ చేసుకుంటాను ఎక్కువ ఇలా వర్క్ ఉన్నప్పుడు, అంటే నాకు ఇంట్లో ఎక్కువగా పని ఉన్నప్పుడు నేను ఇంట్లో ఎలా పనంతా మెయింటైన్ చేసుకొని ఎలా చేసుకుంటాననేది మీకు కూడా చెప్తే మీకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా. నాకు పొద్దున్న అర్జెంటుగా బ్లౌజులు ఎక్కువ ఉన్నాయనుకోండి, నేను దాదాపు 4:30 నుంచి 5:30 లోపు లేసేదానికి ట్రై చేస్తా. 7 గంటలకల్లా ఇంట్లో పనంతా చూసుకొని, ఇంట్లో క్లీనింగ్ మొత్తం అంతా 7 గంటలకు లోపల వంట పని అంతా అయిపోతుంది అనమాట. అప్పటి నుంచి స్నానం చేసి ఇంట్లో అంతా క్లీనింగు, కిచెన్ రూమ్ సర్ది పెట్టుకోవడము, గుళ్ళో అంతా సర్ది పెట్టుకోవడము అలా చూసుకుంటానన్నమాట. ఎంత ఎక్కువ బ్లౌజులు ఉన్నా నాకైతే ఇంట్లో గజిరి బిజిరిగా ఉంటే అస్సలు నచ్చదండి. ఒకవేళ కొంత జనము చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. నాకు కొంచెం ఇంట్లో వాళ్ళ ఇంట్లో గజిరి బిజిరిగా ఉన్న వాళ్ళ ఇంట్లో కూడా ఏదన్నా తినాలన్నా తాగాలన్నా నచ్చదనమాట. నాకు ఎందుకు అప్పటి నుంచి అంతే, నేను చేసుకునే తిండి, నేను చేసుకునే టీ మాత్రమే నాకు ఇష్టం. వేరే వాళ్ళు ఏందన్నా తిందురన్నా కూడా నాకు నచ్చదనమాట. ఎందుకంటే వాళ్ళే అంటారు మీకు మేము చేసినట్టు నచ్చవులే అని. ఎందుకంటే నాకు అప్పటి నుంచి అలానే అలవాటు అయిపోయిందనమాట. ఎందుకంటే నేను అప్పటి నుంచి ఒంటరిగా పెరగడం వల్ల, మరి నేను ఎవరి లేకి మనసులేకి కలుసుకోకుండా ఉండడం వల్ల తెలియదు, కానీ నాకు ఎవరు ఏం చేసినా నాకు నచ్చదు. నా ఇంతకు నేను చేసుకొని తింటేనే నాకు తృప్తిగా ఉంటుందన్నమాట. చూసారా, నాకు సామాన్లు అంటే పిచ్చండి. నాలాంటి పిచ్చి వాళ్ళు ఎంత జనం ఉన్నారో కామెంట్ చేయండి. ఈ సామాన్ల స్టాండ్ అయితే మా అక్క అయితే తెచ్చిచ్చిందనమాట. నేను ఇంట్లో పోయినప్పుడు మా ఫ్రెండు తెచ్చిచ్చింది, నాకు గిఫ్ట్గా ఉంటుందని. మొత్తం అంతా చూసారు కదా, ఫస్ట్ జనవరి 1 అయిపోయిన వెంటనే నేను కొత్త మిషన్ తెచ్చుకోవాలని, మన ఇంట్లోకి ఒక కొత్త వస్తువు వస్తుందంటే మనము టకటక ఇండ్లంతా క్లీన్ చేసుకోవాలి కదా. చూసారు కదా, ఇప్పుడు తెల్లారిందనమాట, కొంచెం కొంచెం తెల్లారింది. నేను 4:30కైతే లేసాను. 6 గంటల లోపంతా పనంతా కంప్లీట్ చేసుకున్నా. కొంచెం ఇంకా కొంచెం నసుకుంది చూసారు కదా. ఇప్పుడు 6 గంటల నుంచి 8:30 లోపు టకటక ఇంటి పని, వంట పని, స్నానం గీనం అంతా చేసేసి నేను చూసారు కదా, ఇప్పుడు టైం వచ్చి 8:30 అవుతుందన్నమాట. నేను పొద్దున్నే టిఫిన్ అయితే జొన్న రొట్టి చిక్కుడుకాయ తాలింపు అయితే చేసుకున్నా. నాకు డైలీ జొన్న రొట్టె అయితే చేసుకుని తింటా. ఎంత పని అన్నా ఉన్ని ఈ పని మాత్రం వదిలిపెట్టను అనమాట. ఇప్పుడు నా ఇంట్లో క్లీనింగు, తినడం, స్నానం చేయడం అంతా అయిపోయింది.
సారీ, స్నానం అయితే చేసేసాను తెల్లారుజామునే, మర్చిపోయినాను. ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదని చూపించుకొచ్చుకున్నా మొన్న సాయంత్రం, శనివారం సాయంత్రం పోయి. అంటే జనవరికి శనివారం సాయంత్రం, మొన్న అంటే మొన్న అనుకోద్దండి. ఇప్పుడు ఆ పనంతా అయిపోయింది, తినేసి మిషన్ ఎక్కుతున్నా. మా కిట్టుగానికి అయితే షాంపూ అయితే బుక్ చేశాను అనమాట. వానికి కొంచెం పేర్లు ఎక్కువగా ఉన్నాయి, పిడుదలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని రేట్ వచ్చేసి 170 అనుకుంటా. పేర్లు అయితే కంట్రోల్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇప్పటి నుంచి మనం యుద్ధం అయితే కంప్లీట్ చేయాలన్నమాట. అంటే మనం చేసే వర్క్లేకైతే వచ్చాను. నేను బ్లౌజులు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటా. ఇంట్లో పని, బ్లౌజుల పని చాలా ఎక్కువగా ఉందన్నప్పుడు నేను పొద్దుగల లేసి ఇలా చేసుకుంటాను అనమాట. టైలరింగ్ పని, ఇంటి పని ఇలా మెయింటైన్ చేసుకుంటా. ఎంత పనన్నా ఉన్ని నాకు ఇంట్లో నీట్గా ఉంటేనే నచ్చుతుంది. లేదంటే నేను ఆ రోజు అన్నం కూడా తిననమాట. నాకు ఇండ్లు ముఖ్యం, పని ముఖ్యం. ఈ వీడియో నచ్చితే లైక్.